దేవుని నామానికి స్తోత్రం. వదినమ్మ గారికి, పాస్టమ్మ గారికి, పాస్టర్లకి అందరికీ నా యొక్క వందనాలు. బ్రదర్స్ అందరికి కూడా నా యొక్క వందనాలు. మరి దేవుడు నా పట్ల చేసిన కార్యం మీకు అందరికి కూడా తెలుసు. మరి అందరికి కూడా ఇంతకుముందు అంబార్పేట చర్చిలో, మల్లాపూర్ చర్చిలో అంతటా కూడా తెలుసు. దేవునికి వందనాలు. మరి దేవుడు నాకు ఇచ్చిన వరాన్ని బట్టి కూడా దేవునికి వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు గొప్పగా మరి నేను పిడుసు వ్యాధి నుంచి బాగుపడ్డానని మీకు అందరికి కూడా తెలుసు కదా. నేను ఇంతకుముందు సాక్ష్యం చెప్పి ఉన్నాను. దేవుని వందనాలు. మరి అన్యుల కుటుంబంలో నుంచి మరి నేను వచ్చినప్పటికీ మరి దేవుడు నన్ను వాడుకుంటూ మరి పిడుసు వచ్చేది. ఇప్పుడు 17 సంవత్సరాల క్రితము 2006లో పిడుసు వచ్చింది నాకు. అప్పుడు ఆ విషయంలో నేను చాలా బాధపడుతుండేదాన్ని. మరి నేను చాలా ఎక్కడంటే అక్కడ పండుకుందాన్ని పండుకున్నట్లే పడిపోవడము అట్లా జరిగేది. చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. దేవుని చిత్తంలో దేవుడు మరి అన్నయ్య, వదినమ్మ, పాస్టమ్మ గారు మరి అందరు కూడా చెప్పారు, దేవుణ్ణి అడుగమ్మ. మరి నాకు చాలా నిద్ర ట్యాబ్లెట్లు ఇచ్చి పడుకోబెట్టడము, మళ్ళీ ఎటు వెళ్ళొద్దనడము, నాకు ఒక కావిలు ఉండడము ఇట్లా జరుగుతుంది. అటువంటి స్థితిలో నేను వంట కూడా చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు సహాయం చేసి మరి నిద్ర అంటే చర్చికి కూడా వెళ్ళలేక అప్పుడు మల్లాపురం వెళ్ళేవాళ్ళం చర్చికి. ఆ సమయంలో కూడా మరి వెళ్ళలేకుండా ఉండేదాన్ని. మరి బుధవారం మేడ్చల్లో మరి వెంకటేశ్వర అన్నయ్య వల్ల మరి ఇంట్లో పెట్టేవాళ్ళం కూడిక బుధవారం బుధవారము. అప్పుడు కొండమ్మమ్మ గారు వచ్చి ప్రార్థన నడిపించేవాళ్ళు. ఆ సమయంలో కూడా మరి నేను ఒక్కొక్క టైంలో వెళ్ళలేకపోయేదాన్ని. అటువంటి స్థితిలో ఉండాను. మరి దేవుడు నన్ను బాగు చేసినందుకు దేవునికి వందనాలు. అయితే నేను అడిగాను ఒకరోజు, మరి దేవునికి వందనాలు. మరి అందరు చెప్పారు, మన సంఘస్థులు అందరూ, వరం వదిన, రేణుకమ్మ గారు అందరు చెప్పారు, మరి దేవా నీకు చిత్తమైతే మేమందరం కూడా నేను నీ సేవలో వాడబడాలంటే నన్ను బాగు చెయ్యి, నన్ను స్వస్థపరచు, నీ చిత్తంలో నన్ను వాడుకోమని దేవుడు చెప్పాడు. ఆ చెప్పినప్పుడు మరి దేవుని చిత్తంలో నేను అడిగాను. మరి అప్పటికి 8 నెలలు నేను ఒకటే నిద్ర, మరి తినడం కూడా నాకు తెలిసేది కదా, ఆకలి దప్పులు కూడా తెలియకుండా ఉన్న స్థితిలో ఉన్నాను. దేవుని వందనాలు. మరి బంధువులు, స్నేహితులు అందరు చాలా చాలా పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడున్న ఫ్యామిలీ అంతా కూడా మా ఫ్యామిలీ. దేవుని వందనాలు. మరి అంతమంది ఉన్నా కానీ ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది కదా. మరి దేవుడు నాకు ఒక్క కుమారుడు, మరి నా భర్త. మరి ఆ సమయంలో వాళ్ళు వచ్చి నన్ను లేపి అన్నం పెట్టిన దాకా కూడా నేను తినడం తెలియకుండా పండుకునేదాన్ని. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మరి వదినమ్మ ఒకరోజు కూర్చోబెట్టుకొని అన్నయ్య వదినమ్మ చెప్పారు. మరి దేవుని వందనాలు అడిగాను, ఏడ్చాను, చాలా ఏడ్చాను. నా స్థితి ఏందని, ఒక్కడే కుమారుడు, మరి ఆయనకు 16 సంవత్సరాలు ఉన్నాయి ప్రభా, మరి నేను తల్లి లేని వాడైపోతాడేమోనని చెప్పి ఏడ్చాను. అటువంటి సమయంలో వదినమ్మ చెప్పిన, అన్నయ్య చెప్పిన మాటను బట్టి నేను అడిగాను, దేవా నన్ను బాగు చేస్తేనే మరి నీ చిత్తంలో నన్ను వాడుకో, నీ చిత్తమే ప్రభా, నాది ఏమీ లేదు, అది నా గొప్పతనం కూడా కాదు, నీ చిత్తమైతే బ్రతికించు, కావాలని ఆశపడుతున్నాను మాత్రం అని అడిగాను. ఇప్పుడు అనుకుంటున్నాను నీ చిత్తం ప్రభా, బ్రతికిస్తే బ్రతికించు, చచ్చిపోయినా ఇష్టమేనని చాలా సంతోషంగా ఉన్నాను. హల్లెలూయా. ఇప్పుడు అప్పుడైతే ఏం అడిగానంటే దేవుడిని, ప్రభా నేను బ్రతకాలి, నా కుమారుడు కొడుకు అని తెలియదు కాబట్టి అప్పుడు అట్లా ఆశపడ్డాను అనమాట. మరి దేవుని చిత్తం ఉంది కాబట్టి నేను ఒక్క నైట్ నేను నిద్ర ట్యాబ్లెట్లు వేసుకోకుండా ప్రేయర్ చేసుకున్నాను. చాలా 3 గంటల సేపు అంటే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశాను, ఏడ్చాను, కళ్ళ నీళ్ళు కారిపోయినాయి, ఎటు నాకు అసలు తెలివి కూడా లేకుండా అంతగా ఏడ్చాను. ఆ సమయంలో దేవుడు నన్ను ముట్టాడు. మరి చెప్పాలంటే మేము బిల్డర్స్ పని చేస్తాం కదా, అదే రూపకంలో నాకు దేవుడు కనిపించాడు. దేవుని కొందనాలు. వెనక భాగంలో కనిపించాడు. మరి అక్కడ ఒక ఊరు చూపెట్టాడు, రాజబొల్లారం అనే ఊరు. ఆ ఊరిలో వెళ్ళండి, 89 ఇళ్ళు ఉన్నాయని చెప్పాడు. మరి ఆ తర్వాత మరి దేవుడు మాట్లాడిన తర్వాత నేను తీసుకొని మరి 89 ఇళ్ళల్లోకి వెళ్ళి అందరిని పిలిస్తే 8 మందే వచ్చారు ఆ నైట్లో కల్లో. మరి ఆ 8 మందిని తీసుకొని నేను వస్తుంటే పెద్ద నీళ్ళ సముద్రం వస్తుంది. ఆ సముద్రం కూడా ఎర్రగా నీళ్ళతోటి నిండిపోయి ఎర్ర రక్తంలాగున్నాయి అన్నమాట. అయితే వాళ్ళందరినీ నేను తీసుకొని వస్తుంటే వాళ్ళు మేము రాము, మా బట్టలంతా మురికి మురికిగా ఉన్నాయి, మేము రాము అని అన్నారు. అంటే నేను అన్నా, ఈ నీళ్ళల్లో స్నానం చేయండి వస్తారంటే అవి రక్తంలాగున్నాయి, మేము రక్తంలో మునగము అన్నారు. ఆ సమయంలో నేను చెప్పాను వాళ్ళకు కూడా, మీరు ఇవి రక్తం నీళ్ళు కాదు, ఇవి మీరైతే ఒకసారి దీంట్లో మునగండి, దీంట్లో మునిగితే తెల్లగా అయిపోతాం మనం అని చెప్పి నేను అనంగా వాళ్ళందరూ 8 మంది మరి మునిగి లేశారు. మరి వాళ్ళు బయటకు వచ్చేసరికి తెల్ల వస్త్రములతో మరి వచ్చారు. దేవుని కొందనాలు. ఆ తర్వాత మరి మాకు చిన్న పాక, అప్పుడు పేదరికంగా మాకు చాలా పెద్ద సాక్ష్యం రాత్రి చెప్పినట్టుగా టైం లేదు కాబట్టి, అయితే ఆ చిన్న పాకలో ఉన్నట్లుగా మరి అక్కడికి వచ్చేసరికి నాకు వాళ్ళందరూ మా ఇంటికి వచ్చినారు, మెలకు వచ్చేసింది. ఆ తర్వాత నేను మళ్ళీ ఏంది ఇట్లా వచ్చింది ప్రభు, నాకు అర్థం కాలేదు అని నేను అప్పుడు మళ్ళీ దేవుడిని అడిగాను. తెల్లవారుజామున 4:30 అయింది అప్పటికి నాకు ఆ కల వచ్చినప్పుడు మళ్ళీ అడిగి మళ్ళీ పండుకున్నాను. మళ్ళీ అడిగి ప్రార్థన చేసుకొని మళ్ళీ పండుకున్నప్పుడు అప్పుడు దేవుడు నాకు వాక్యం చూపించాడు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో చూపించాడు అనమాట. మరి అప్పుడు నేను అది చదవమని చెప్పినాక నేను దాన్ని చదివిన తర్వాత నాకు ఏం అర్థం కాలేదు. మరి అప్పటి వరకు నేను మల్లాపూర్ వెళ్తూ 2 బైబిల్ తీసుకెళ్ళేదాన్ని. దేవుని కొందనాలు. నిజంగా చెప్తే నేనే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది ఇప్పుడు నాకు. కొత్త నిబంధన అంటే ఒకటి, పాత నిబంధన అంటే ఒకటి అని 2 తీసుకెళ్ళేదాన్ని. అయితే ఆ తర్వాత నాకు దేవుడు దర్శనం ఇచ్చిన తర్వాత దీంట్లోనే ఉందని తెలిసిన తర్వాత అప్పుడు బైబిల్ చూస్తే దాంట్లో అంతా కూడా గర్భంలో రూపింపక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాననే వాక్యం మీకు అందరికి తెలిసింది. మరి ఆ వాక్యము మాట్లాడడం జరిగి వచ్చింది. నాకేమీ తెలియదు కదా, ఇవన్నీ అర్థాలు కూడా నాకు రావు కదా, ఎట్లా ప్రభా అని నేను అడిగి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. మరి 40 రోజులు ఉపవాసం చేశాను, దేవునికి వందనాలు. మరి 40 రోజులు ఉపవాసం 2008లో 40 రోజులు ఉపవాసం చేసిన తర్వాత దేవుడు దర్శనాలతో మాట్లాడాడు, ముఖాముఖిగా మాట్లాడాడు, పగలనక రాత్రి అనక మాట్లాడాడు. నా దేవుడు గొప్ప దేవుడు అని నేను ఒప్పుకుంటున్నాను. దేవునికి వందనాలు. మరి మాట్లాడిన అన్నిటిలో కూడా చనిపోయిన వాళ్ళని లేపడము, మరి ఇంకా కూడా దేవుడు గొప్పగా మరి ఇంకా తేలుగుట్టిన వాళ్ళని, పాము కరిచిన వాళ్ళ గురించి అని అవన్నీ చూపించాడు నాకు. అప్పుడు నీళ్ళ మీద నడవడము అవన్నీ చాలా దర్శనాలు చూపించాడు దేవుడు. మరి అవే దేవుడు ఇప్పుడు కార్యాలుగా జరిపిస్తున్నాడని నమ్ముతున్నాను. దేవుని వందనాలు. దేవుని వందనాలు. అయితే మా చిన్న అక్క వాళ్ళు ఒకరోజు బాప్తిసం తీసుకోవడానికి మరి అంబర్పేట చర్చికి వెళ్ళాము. అప్పుడు మన బ్రదర్స్ అందరూ, అయ్యగారులు అందరూ ఉన్నారు, ఇసాక్ పాస్టర్ గారు అందరూ ఉన్నారు. దేవుని వందనాలు. అయితే అక్క బావ అక్క కొడుకు బాప్తిసం తీసుకోవడానికి వెళ్ళాము. అన్నయ్య వదినమ్మ నేను, వెంకటేశ్వరరావు అన్నయ్య నేను వదినమ్మ వెళ్ళాము. మరి వదినమ్మ వాళ్ళు కూడా తీసుకెళ్ళారు అన్నయ్య వాళ్ళు. చిన్న అన్నయ్యతోటి మాట్లాడి మరి బాప్తిసం ఇస్తానికి అందరం బాప్తిసం ఇచ్చారు ఫస్ట్. ఆ తర్వాత అందరం ప్రేయర్లో కూర్చున్నాం, మీకు కూడా గుర్తుండొచ్చు. దేవుని వందనాలు. అయితే ప్రేయర్లో కూర్చున్నప్పుడు ఆ రోజు మాకు చిన్నన్నయ్య మన ఎత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేశాడు, అన్నయ్యకి నాకు వదినమ్మకి. అయితే ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. అసలు నాకు ఏమైందో తెలియదు, ఒళ్ళంతా వణుకు, చెమటలతోటి చెమటలు కారిపోయినాయి. ప్రేయర్ అయిపోయి అన్నయ్య చేయి పెట్టి ప్రార్థన చేయంగానే 2 లీటర్ల బాటిల్ అంటే సగం బాటిల్ పైనే తాగేసాను నీళ్ళు. దేవుని వందనాలు. ఆ తర్వాత మళ్ళీ దేవుడు ఆ రీతిగా మాట్లాడిన తర్వాత నాకు అప్పుడే తగ్గిపోయింది అనమాట. ఆ తగ్గిపోయిన తర్వాత నేను 40 రోజులు ఉపవాసం చేశాను. ఆ రోజు ఇంకా దేవుని వందనాలు. అన్నయ్య అనొక అన్నయ్య వదినమ్మ చిన్న అన్నయ్యని పిలిచి మరి చెప్పారు, మా గురించి చెప్పి తీసుకొచ్చారు. ఆ తర్వాత మరి మేము వచ్చిన తర్వాత కూడా నెల రోజులు మరి అంబర్పేట చర్చిలో పరిశుద్ధాత్మతో నింపబడ్డారని మనకి తెలిసింది. దేవుని వందనాలు. అందరూ పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ప్రేయర్లో పరిశుద్ధాత్మతో నింపబడ్డారని అందరూ చెప్పుకున్నారు. మరి దేవుడు అట్లా కార్యం చేశాడు. దేవుని వందనాలు. దేవుడు అట్లాంటి గొప్ప మేలు చేసినందుకు దేవునికి వేలాది వందనాలు చెల్లించుకుంటూ, అంతేకాకుండా ముఖ్యంగా మరి నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా నాకు నేను 40 రోజులు ఉపవాసంలో ఉన్నప్పుడు నాకు ఈ గ్రామాన్ని చూపించాడు. ఇది మా అత్తగారు ఊరు, సొంత గ్రామం ఇది. నేత్వరపాలెం మా అమ్మ వాళ్ళ ఊరు, అది అమ్మగారిది, ఇది అత్తగారిది అనమాట. దేవునికి వందనాలు. అయితే నేను ఇక్కడ ఈ ఊర్లో నేను పరిచర్య చేసినట్టు, బాగులేని వాళ్ళని స్వస్థపరిచినట్లు, బాప్తిసం ఇచ్చినట్లు, మందిరం కట్టుకున్నట్లు దేవుడు అలాగున నాకు దర్శనాలు 40 రోజులు ఉపవాసం 2008లో చూపించాడు అనమాట. మరి నేను అయితే అప్పటికి నేను అనుకున్నాను, ఏమవుతుంది ప్రభా, మరి నేను కొంచెం సేపు లేట్గా అన్నం తిన్నా, నాకు లేట్ అవుతుంది, రక్తం సరిపోలేదు, ఇవన్నీ ఉన్నాయి కదా ప్రభు అని నేను అనుకున్న సమయంలో దేవుడు నాకు తోడుగా ఉండి నడిపించి మరి అనుకోకుండా మరి ఇక్కడ మందిరం కట్టాలనుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ అన్నయ్యకు కూడా దర్శనం వచ్చి ఇక్కడ చిన్నగా మరి మా గృహంలో పెట్టాము ముందు ఆదివారం సాయంత్రము. మళ్ళీ అట్లా 3 సంవత్సరాలు నడిపించిన తర్వాత మళ్ళీ ఇది చిన్న చర్చి మందిరం కట్టాము. దేవునికి వందనాలు. మరి ఈ మందిరం ఓపెనింగ్ అప్పుడు కూడా అబ్రహాం అనోక్ అన్నయ్య ఉన్నారు. దేవునికి వందనాలు. మరి అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ అటు అక్కడ ఈ మూల మీద బస్ స్టాప్ దగ్గర దేవుడు పెద్ద మందిరానికి స్థలం ఇచ్చాడు. దేవునికి వందనాలు. మందిరం కూడా స్టార్ట్ చేసాము. ఇప్పుడు సంవత్సరం నుంచి కడుతున్నాము. ఇంకా కరెంటు వైర్లు తీయలేదు. మరి ఇంకా అది పని పూర్తి అవ్వలాగా మీ అందరు కూడా ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు కూడా దేవుడు సహాయం చేశాడు. దేవునికి వందనాలు. ఇంకా గొప్ప కార్యాలు, చనిపోయే వాళ్ళు 22 రోజులు కోమలో ఉన్న బ్రదర్ కూడా బ్రతికాడు ఇక్కడ కట్టువారిపాలెంలోని. చాలా అన్యులు వాళ్ళు చాలా మటుకి తేళ్ళు గుట్టినవి. మరి 21 మంది తేలు కుట్టిన వాళ్ళు నేను హైదరాబాద్ నుండి ఫోన్లో ప్రేయర్ చేస్తే బ్రతికారు. బాగా అయ్యారు. కుట్టిన దగ్గర కూడా నొప్పి లేదని చెప్పడం జరిగింది. దేవుని వందనాలు. ఆ తర్వాత మరి ఇంకా కూడా మళ్ళీ చాలా గొప్ప కార్యాలు, ఒక్కళ్ళు పాము కరిచిన వాళ్ళు ఒక్కళ్ళు ప్రార్థన చేయించుకున్నారు. అట్లా దేవుడు సహాయం చేసుకుంటూ వస్తున్నాడు. స్వస్థత వరం దేవుడు ఇచ్చినందుకు దేవునికి వేలాది వందనాలు చెల్లించుకుంటూ దేవునికి నేను ఎల్లలేని స్తుతులు చెల్లించుతున్నాను. నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను దేవునికి. దేవునికి వేలాది వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. హల్లెలూయా.